జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధులను జూనోటిక్ వ్యాధులుగా పిలుస్తున్నారని పశు వైద్య శాఖ అధికారి వెంకటరెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం కేసీఫ్ న్యూస్ తో మాట్లాడుతూ ఈ వ్యాధులపై ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం జూలై ఆరవ తేదీన ప్రపంచ జూనోసిస్ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో జూలై ఆరవ తేదీన లూయిస్ పాశ్చర్ అనే శాస్త్రవేత్త పిచ్చి కుక్క కరిచిన ఒక బాలునికి టీకా ఇచ్చి విజయం సాధించిన సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా జూలై ఆరవ తేదీన ప్రపంచ జూనోసిస్ డేగా పాటించడం జరుగుతుందని పేర్కొన్నారు. మనుషులకు సంక్రమించే వ్యాధుల్లో అరవై శాతం వ్యాధులు అనగా సుమారు రెండు వందల రకాల వ్యాధులకు జంతువులే మూల కారణమని, వాటి నుండి మానవాళి అందరినీ రక్షించుకోవడం మనందరి కర్తవ్యమని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా జూలై ఆరో తేదీ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే జూనోసిస్ డే అంటారు. ఎందుకంటే పెంపుడు జంతువుల నుంచి మనుషులు సంక్రమించే వ్యాధుల్ని కనుక్కో వాటికి వ్యాక్సిన్ కనుక్కున్న రోజు కాబట్టి దీన్ని జూనోసిస్ డేగా పిలుస్తారు. దీని ప్రాముఖ్యత ఏంటంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో లూయిస్ పాశ్చర్ అనే సైంటిస్టు రేబిస్ వ్యాధికి పెంపుడు కుక్క కరవడం వల్ల రేబిస్ వ్యాధి వచ్చినప్పుడు దానికి టీకాను ఉపయోగించి సక్సెస్ఫుల్గా దాన్ని నిరోధించగలిగాడు. కాబట్టి జూలై ఆరో తేదీని మనం జూనోసిస్గా ప్రపంచ జూనోసిస్ దినోత్సవంగా ప్రకటించారు. అప్పటి నుంచి పెంపుడు జంతువులకి ఆ రోజున ఉచితంగా మనం పశు వైద్యశాలలో టీకాలు వేస్తారు. అది కుక్కలకి రేబిస్ వ్యాక్సిన్ ప్రధానంగా, ఎందుకంటే దానికి జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ లేదండి, చనిపోవడమే. కాబట్టి ముందుగానే టీకా వేయించుకొని మీ పెంపుడు జంతువులను జబ్బులకు దూరంగా ఉంచుకున్నట్లయితే మీకు కూడా అవి సోకకుండా ఉంటాయి. అందుకనే జనాలకి, ప్రజలకి దీని మీద అప్రమత్తత కలిగించి అందరూ మీ యొక్క పెంపుడు జంతువులన్నింటినీ, కుక్కలన్నింటినీ తీసుకొచ్చి మన కొవ్వూరు పశు వైద్యశాలలో అన్నిటికీ వ్యాక్సిన్ వేయించుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే మీ దగ్గరలో పశు వైద్యశాల రైతులందరూ కొవ్వూరు మండలంలో వాడపల్లి, పసివేదల, దొమ్మేరు, కుమారదేవంలో పశు వైద్యశాలలు ఉన్నాయి. వీటిలో మీ పెంపుడు జంతువులు తీసుకెళ్ళినట్టయితే ఉచితంగా టీకాలు వేస్తారు. రేపు మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి ఈవినింగ్ నాలుగు గంటల వరకు వేస్తారండి. అందరు రైతులు దీన్ని సో ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.